Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinam అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట, మనం అందరము ఎంప్లాయీస్ అనుకోండి, ఒక టీమ్ లీడర్స్ అనుకోండి, మనకు మనం చేస్తున్న పని పట్ల మనందరికీ కూడా ఒక స్థాయి నుంచి మరొక స్థాయికి ఎదగాలని ఉంటుంది. అంటే ప్రమోషన్ మనం పొందుకోవాలని ఉంటుంది. ఆ ప్రమోషన్ మనకు ఎలా వస్తుంది, ఎలా మనం పొందుకోగలమంటే చాలా కష్టం. ప్రమోషన్ రావాలంటే మనం చాలా హార్డ్ వర్క్ చేయాలి, మన యొక్క పంక్చువాలిటీని మనం మెయింటైన్ చేయాలి, పనిలో మన ప్రవర్తనలో మన బాస్కి మనము మెచ్చే విధంగా మనం జీవిస్తే ప్రమోషన్ ఖచ్చితంగా దేవుడు శాలరీతో పాటు ప్రమోషన్ కూడా మనకి హైక్ చేస్తారు. మరి ఆత్మీయ స్థితిలో మనకు ప్రమోషన్స్ ఉంటాయా అంటే ఖచ్చితంగా 100% ఆత్మీయ స్థితిలో కూడా మనకి ప్రమోషన్ ఉంటుంది. మీరు మీ బాస్ దగ్గర ఎంత నమ్మకంగా ఉన్నారో, మీరు మీ బాస్ దగ్గర ఆయన చెప్పిన మాటను తోచా తప్పక ఎలాగైతే పాటించారో, అట్లాగే పరమ తండ్రి అయినటువంటి యేసయ్య దగ్గర మనము ఆయన చెప్పే మాటను మనం తోచా తప్పక ఆయనకి ఇష్టలుగా మనం ఎప్పుడైతే జీవించామో మహిమ నుండి అధిక మహిమకు మనం హెచ్చింపబడతాం. ప్రార్థనలో మార్పులు వస్తాయి, మన యొక్క మాటలో మార్పులు వస్తాయి, మన యొక్క విధానములో సమస్తం అన్నిట్లో కూడా మనము ఏమవుతామంటే రూపాంతరం పొందుతాం. అన్ని విషయాల్లో కూడా మనం ఆ ప్రమోషన్ మనం ఆత్మీయ స్థితిలో పొందుకోగలం. తలంతుల ఉపమానములో యేసు ప్రభు చెప్పినటువంటి ఉపమానం ఏంటంటే లూకా సువార్త 19వ అధ్యాయం 17వ వచనం చూడండి. అక్కడ ఎలా ప్రమోషన్ వచ్చిందో మనం చూస్తే, యజమానుడికి నమ్మకముగా ఉండి దాన్ని హెచ్చించినటువంటి ఒక వ్యక్తిని పిలిచి అంటాడు, భలా మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి గనుక 10 పట్టణముల మీద అధికారివై ఉండమని వానితో చెప్పాను. దేవుడు చెప్పినటువంటి పనిని, దేవుడు చేసినటువంటి ఆ గొప్ప పరిచర్యను, దేవుడు ఇచ్చినటువంటి ఆ గొప్ప భాగ్యాన్ని వారు ఏం చేశారంటే ఇంక్రీజ్ చేశారు. దాన్ని దాచి కప్పట్లేదు, ఇంక్రీజ్ చేశారు. దాని ద్వారా ప్రమోషన్ను వారు పొందుకున్నారు. ప్రమోషన్ ఎవరికి వస్తుందంటే అన్డౌటెడ్లీ హార్డ్ వర్క్ చేసేవారికే ప్రమోషన్ ఉంటుంది. ఆ కష్టంతో పాటు దేవుని కృప కూడా ఉండాలండి. మన యొక్క కష్టంతో, మన హార్డ్ వర్క్తో పాటు గాడ్స్ బ్లెస్సింగ్స్ మనకు లేకపోతే మనం ఎంత కష్టపడినప్పటికీ కూడా వాటిని మనం పొందుకోలేం. దేవుని దయతో పాటుగా మనుషుల దయ కూడా మనకి అవసరము.
అఫ్ కోర్స్ ఆ మనుషుల యొక్క హృదయాన్ని మార్చేది కూడా దేవుడే గనుక రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 30 వచనంలో, మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారినే పిలిచెను, ఎవరిని పిలిచెనో వారినే నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారినే మహిమపరిచెను అనే మాట మనం చూడొచ్చు. దేవుని కృప లేకపోతే మనం ఏమీ చేయలేమండి. ఎవరిని దేవుడు నిర్ణయిస్తాడో వారికే. మనం అనుకుంటాం, నేను ఎంత కష్టపడ్డాను కదా, ఇంత కష్టపడి చదివాను కదా, ఇంత పెట్టుబడి పెట్టాను కదా, నేనేంటి ఇలా అయిపోయానేంటి అని మనం కృంగిపోవచ్చు. దేవుని కృప ఉండాలి. దానితో పాటుగా మన కష్టంతో పాటుగా దేవుని యొక్క దయను మనం పొందుకున్నట్లయితే ఖచ్చితంగా మనం కావాల్సింది మనం పొందుకోగలం. 75వ కీర్తన 6-7 వచనం మనం చూసినట్లయితే, తూర్పు నుండి అయినను పడమట నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలగదు. దేవుడే తీర్పు తీర్చువాడు. ఆయన ఒకరిని తగ్గించును, ఒకరిని హెచ్చించును. ఆయనకి తెలుసు ఎప్పుడు ఎవరికి ఏది ఇవ్వాలో, సమస్తమును అనుగ్రహించు దేవుడు. ప్రమోషన్ అనేది మనకి 3 రకాలుగా మన క్రియలను బట్టి మనం పొందుకోగలమండి. ప్రమోషన్ అనేది మొట్టమొదటిగా మన దీనస్థితిని బట్టి, మన క్రియలను బట్టి దేవుడు మనకి ప్రమోషన్ ఇస్తాడు. బెస్ట్ ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే యోసేపు జీవితాన్ని మనం పరిశీలన చేస్తే పోతీఫర్ ఇంట్లో ఎంతో దీనుడిగా ఆయన జీవించాడు. అంతేకాదు, అతనికి అప్పగించినటువంటి సమస్తమైన పనులన్నిటి మీద బాధ్యతను కలిగి నమ్మకత్వాన్ని ఆయన చూపించాడు కనుకనే సరాసరి చేయని తప్పుకు శిక్ష అనుభవించి జైలుకి వెళ్ళాడు. జైలు నుండి రాజుగృహానికి వెళ్ళాడు. రాజుగృహం నుండి రాజ్య పాలన చేసే పరిస్థితిలోనికి ఒక బానిస వెళ్ళాడంటే అది మాటలు కాదు, అది దేవుని యొక్క కృప. దేవుని యొక్క కృప లేకపోతే అది జరగదు. అంతగా దేవుడు బానిసను ప్రమోషన్ మీద ఆ దేశానికి, ఐగుప్తు దేశానికి, ఈజిప్ట్కి ప్రధానిని చేశాడు. రెండవదిగా మనం చూసినట్లయితే చేస్తున్న పనుల్లో టాలెంట్ని బట్టి నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అది ఎవరికైనా ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా. ఉదాహరణకు దానియేలుని చూడండి. ఈ దానియేలు కూడా బానిసగానే ఉన్నాడు బబులోనులో. అయితే దానియేలు కొంతమంది అధిపతులు ఉన్నారు. అయితే అక్కడ దేవుడు ఈయనకి ఎంత గొప్ప ప్రమోషన్ ఇచ్చాడంటే 120 మంది అధిపతులకు ఒక ప్రధానిగా ఈ దానియేలును పెట్టినట్లుగా మనం చూస్తాం. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము మొదటి 2 వచనాలు మనం చూసినట్లయితే, మూడోదిగా మనం చూసినట్లయితే పనివాడు జీతానికి పాత్రుడు. అది వద్దన్నా మనకు వచ్చేది. మనం ఎంతగా కష్టపడతామో కష్టానికి తగ్గ ఫలితము మనం పొందుకుంటాం. నీ శక్తి సామర్థ్యాన్ని బట్టి ఆ యొక్క ప్రతిఫలము నీకు వచ్చేస్తుంది. కష్టపని వానికి ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా మేలే జరుగుతుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, కష్టపడి మనం పని చేయాలి, చెమటూర్చి మనం పని చేయాలి, సోమరులుగా ఎప్పుడూ ఉండకూడదు. మరొక కోణంలో మనం చూస్తే ప్రమోషన్ పొందుకునే వారిలో మరొక 3 లక్షణాలు ఉన్నాయి. ఇవి కూడా చాలా ఇంపార్టెంట్. ఏంటంటే మొట్టమొదటిగా ఫెయిత్, విశ్వాసములో మనం ప్రభు మీద అపారమైన నమ్మకాన్ని మనం పెట్టుకుని ఉండాలి. ప్రభు నాకు ఖచ్చితంగా దాన్ని ఇస్తున్నాడు అనే విశ్వాసంతో ఎదురు చూడాలి, కంగారు పడిపోకూడదు. రెండవదిగా హ్యూమిలిటీ, దీనత్వాన్ని మనం వస్త్రం వలె ధరించుకోవాలి, దీనులుగా మనం జీవించాలి. అప్పుడు మనకి దేవుడు ఏమిస్తాడంటే క్రింద స్థాయి నుండి పై స్థాయి వరకు కూడా అందరి హృదయాలను మనం గెలుచుకోగలం. మూడోదిగా మనం చూసినట్లయితే ప్రమోషన్కి అర్హులు ఎవరంటే సెల్ఫ్ డిసిప్లిన్ కలిగిన వారు. వారంతట వారుగా ఒక క్రమబద్ధీకరణ, క్రమశిక్షణలో జీవిస్తూ ఉంటారు. వారు ఎవరికి కూడా భారంగా ఉండరు, వారు ఎవరిది కూడా ఊరికనే తీసుకోరు, ఎవరిని కూడా దూషించరు, కష్టపడి పనిచేస్తారు, టైంను వారు మెయింటైన్ చేస్తారు, పంక్చువాలిటీని మెయింటైన్ చేస్తారు. ఇటువంటి వారికి ప్రమోషన్స్ రాకుండా ఎలా ఉంటాయి? దేవుడే వాటికి ఆ ప్రమోషన్కి సెలవిస్తాడు. నువ్వు వెళ్ళి నా కుమారుడితో, నువ్వు వెళ్ళి నా కుమార్తెతో నువ్వు జీవించు అని ఆ ప్రమోషన్కి దేవుడు ఆజ్ఞయిస్తాడు. అవి వెళ్ళి ఖచ్చితంగా ఇటువంటి హృదయాలు, ఇటువంటి లక్షణాలు ఎవరైతే కలిగి ఉంటారో వారి జీవితంలో దేవుడు గొప్ప ప్రమోషన్ మీద ప్రమోషన్స్తో దేవుడు వారిని దీవిస్తాడు. అట్టి ఆశీర్వాదము, అట్టి ఫలాలు ఈ మాటలు ఉంటున్న మనందరికీ కూడా గొప్ప ప్రమోషన్స్తో దేవుడు మనల్ని కూడా దీవించి ఆశీర్వదించి ఫలింపచేయును గాక. ఆమేన్. God bless you.